హాయ్ అండి, welcome back to our channel. మస్తు రోజులకైతే ఇట్లా లైవ్లో కూర్చొని మాట్లాడాము అనమాట.
లైవ్ ఎందుకు అవుతుంది?
అంటే మామూలుగా మేము వీడియో వీడియో చేయడానికి కూర్చొని మాట్లాడమంటే చాలా రోజులకు.
వీడియో
వీడికి వచ్చినాక వన్ మంత్ దాకా మంచిగా చేసిన వీడియోస్, కానీ మన ఇది బట్టలు పెట్టినాక అస్సలు
బట్టలు స్టార్ట్ చేసి నుంచి వీడియోలు చేయడం కష్టమవుతుంది.
కష్టమవుతుంది. ఉన్నది కూడా ఎడిటింగ్ చేయలేకపోతాం. చేసిన ఏంటంటే
ఉన్నాయి ఉన్నాయి కొన్ని తీసినవి ఉన్నాయి కానీ అవన్నీ ఎడిట్ చేసి పెడదామంటే కూడా టైం దొరుకుతలేదు.
దొరకలేదు. ఇంకోటి చేసి పెట్టినా అని మళ్ళీ ఏంటంటే లైవ్లో టూ టైమ్స్ పెట్టడం వల్ల కూడా వ్యూస్ ఎక్కువ పోతలేవు మన దాంట్లో. మెయిన్ అది కూడా ఒక రీజన్ ఉంది కాబట్టి వన్ టైం పెడితే బాగుండు అనుకుంటున్నాము. ఏమో దసరా దాకా టూ టైమ్స్ పెట్టి తర్వాత వన్ టైం అన్నా ఏమో మేనేజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇక అట్లా మొత్తం అసలు వీడియోలో రెగ్యులర్ చేస్తాము వచ్చినాక అని చెప్పినాము. మనకైతే అసలు ఏమి తప్పియమని చెప్పినాము. ప్రతి ఒక్క వీడియో పెడతాము, ఎట్లుంది అన్నీ పెడతామని చెప్పినాము. కానీ ఒక వన్ మంత్ వరకు అయితే బాగానే పెట్టేసినాం మంచిదే. కానీ ఇక మనం ఏమంటా అవి మనం బట్టలు వేసాము అప్పంచులు మొత్తము కంప్లీట్గా అసలు ఏం చేయలేకపోతున్నాము అస్సలు అంటే అసలే. ఇక మళ్ళీ ఈ మధ్యలో అయితే మాకు ఒక ఫిఫ్టీన్ టెన్ డేస్ అంటే ఫైవ్ డేస్ నుంచి అయితే ఇంకా ఫీవర్ వచ్చి అసలు ఏమీ చేయలేకపోతున్నాం ఇంకా అసలు అంటే అసలే. అందరికి ఫీవర్లు వస్తుంది ఈ సైడ్కి అయితే, మరి అక్కడ సైడ్ మీ సైడ్ ఎట్లా కానీ ఈ గల్లీకి అయితే అందరికి వస్తున్నాయి అట సర్దులు జ్వరాలు సర్దులు జ్వరాలు.
జ్వరాలు అంతటి వస్తున్నాయట, ఇట్లా అంతటా వైరల్ ఫీవర్స్ ఉన్నట్టున్నాయి.
ఇక మాకు ఎండ ఫోకస్
ఉమ్, అన్ని పనులు అన్నం కూడా వండతలేదు చక్కగా, అన్నం వండతలేదు, కూర వండతలేదు, తొక్కేసుకొని పాత అన్నం వేసుకొని తినడం ఉన్నది.
అడిగితే నాకే శాతం అయితే మరి నాకే శాతం అయితే నేనేం చేయలేదు, నేను శాతం అయితే కదా ఏదైనా చేసి పెట్టేది మీకు.
చేతనే అదే చేత కాకనే ఏ పని చేస్తలేదు అట్లా అంటున్నాను నేను. ఉమ్.
అట్లా అయితే మేము అసలు ఈరోజు ముందుకు రావడానికి కారణం ఏంటంటే
మొన్న ఆ, మనకు యూట్యూబ్ ఈవెంట్ ఒకటి జరిగింది కదా, అది చాలా మ- అంటే ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు. అంటే మళ్ళా తెలిసిన వాళ్ళు కూడా ఈడ ఈడ కూడా అడిగిర్రు, లోకల్లో కూడా, మీరు ఈవెంట్కి పోలేదా, మిమ్మల్ని పిలవలేదా అని అడిగిర్రు. అయితే అందరికి కూడా డౌట్ ఉండొచ్చు, మాకు కూడా రా.
అదే అదే ముం అది ఏ జరిగింది చెప్పవా ఈవెంట్?
ముంబైలో ముంబైలో యూట్యూబ్ ఈవెంట్ జరిగింది కదా మొన్న, ఎప్పుడు డేటు సిక్స్టీన్త్ రోజు ఏమో, fan fest
అది అది ఈవెంట్ దాన్ని ఏమంటే కదా దాని పేరు కూడా లెవెన్త్ రోజు YouTube fan fest. అది యూట్యూబ్ మీటింగ్ వేరే, ఈవెంట్ కాదు ఫ్యాన్ ఫెస్ట్.
ఈవెంట్ కాదు అది, ఫ్యాన్ ఫెస్ట్ అనమాట. అది ఈవెంట్ అంటే అందరు ఈవెంట్ అంటారు కాబట్టి నేను అట్లా చెప్తున్నా, కానీ ఈవెంట్ కాదు అది, ఫ్యాన్ ఫెస్ట్ అని జరిగింది.
దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉందండి ఇక వాళ్ళు ఇంకా
చాలా తేడా ఉంది, చాలా అంటే ఆపోజిట్, ఫుల్ ఆపోజిట్ ఉంటుంది అది.
అదే అంటారు మళ్ళీ ఈవెంట్ యూట్యూబ్ ఈవెంట్కు యూట్యూబ్ ఫ్యాన్ ఫెస్ట్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. అది తెలియకనే చాలా అంటే మేము అది చెప్తాం ఇక ముచ్చట స్టోరీ పెద్ద ఉంది అసలు.
అంటే మేము ఆ, పోదా అంటే మాకు మెయిల్ వచ్చిందా రాలేదా అని ఫస్ట్ మేము మేము చెప్పాలంటే
యాక్చువల్లీ మాకు ఇప్పుడని కాదండి, మాకు అంటే మొన్న లెవెన్త్ రోజు అయింది అది యూట్యూబ్ ముంబైలో జరిగింది మొన్నది లెవెన్త్ రోజు ముంబైలో జరిగింది. అంతకుముందు one year one and half year back కూడా వచ్చింది. అది వచ్చేసి మాకు చెన్నైలో జరిగినప్పుడు ఒకసారి వచ్చింది, మాకు హైదరాబాద్ జరిగినప్పుడు కూడా వీటికి టూ టైమ్స్ దీంతో త్రీ టైమ్స్ వచ్చింది మాకు మెయిల్స్ వస్తుంది మాకు యూట్యూబ్ నుంచి వస్తాయి అనమాట. కాబట్టి కానీ అప్పుడు మాకు వీలు కాక మేము పోలేదు, అప్పుడు మేము పోవద్దు అనుకునే పోలేదు, మాకు వచ్చినా చూసుకున్నా మేము అసలు పోలేదు. హైదరాబాద్ అయినప్పుడైనా లేదంటే ఇంకా చెన్నైలో జరిగినప్పుడు అయితే దూరం ఉంటుంది చూద్దాం అనుకున్నాం. కానీ ఇక పోయిన వన్ వన్ ఇయర్ బ్యాక్ అయితే హైదరాబాద్లోనే జరిగింది, మాకు దగ్గరనే ఉంటుంది. కానీ మా చిన్నోడు వన్ అండ్ హాఫ్ ఇయర్ కాబట్టి పోలేదని చెప్పినాం. అప్పుడు అందరూ అడిగారు, అక్క అందరు యూట్యూబ్ వాళ్ళు అందరు వేరు, మీరే పోలేదు, మీకు రాలేదా, మీకు సబ్స్క్రైబర్స్ కదా, మరి మీకు అసలు ఎందుకు రాలేదు, మీరు పోలేదు ఎందుకు మీకు అని అన్నారు. అంటే తర్వాత మేము వీడియో చేసి ఇట్లా పెట్టి అడిగితే అడిగారు అందరు వేరు మీద ఎందుకు పోలేదు, వీళ్ళ ఫ్రెండ్స్ కూడా అడిగారు ఇంకా.
అప్పుడు కూడా మాకు తెలిసిన వాళ్ళు కూడా అడిగారు లోకల్లో కూడా మా వాళ్ళ ఫ్రెండ్స్, ఎందుకు ఎందుకు పోలేదని అడిగితే చెప్పినాము. ఇక అప్పుడు తెలిసి తెలిసిపోలేదు, వాడు చిన్నగా ఉన్నాడు, మీకు చేత కాకుండా ఇక నేను ఒక్కరిని ఏం పోతా అని పోలే.
తెలిసే పోలేదు. మాకు ఇంటర్వ్యూలు వచ్చినా చాలా మంది ఇట్లా వేసినా మేము పోలేదు. మొన్న ఒక్కడ ఐడ్రీమ్ మీడియా ఒక్కటే అది అన్నిటికీ మిస్ అయిపోతున్నాం, అది ఒక్కదానికన్నా అటెండ్ అయిదామని చెప్పి అది కూడా ఇక్కడికి వచ్చిన కాబట్టి పోయినాం కావచ్చు, లేకపోతే ఆడుంటే అది కూడా పోదుమో పోమో మాకు తెలియపో.
అది ఈడికి ఈడికి వచ్చినాక వచ్చింది కదా.
కానీ ఇలాంటి దాంట్లో పాల్గొంటే ఏంటంటే మనకు కూడా కొంచెం నేమ్ వస్తుంది, మాకు అంటే దానివల్ల మాకు కొంచెం హెల్ప్ అయితే అవుతుంది అది మాత్రం. ఎందుకంటే మేము కొంతమంది తెలుస్తాము, ఇంకోటి మా గురించి కూడా ఇంకా పూర్తిగా మీకు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి మేము కొన్ని చేయడం వల్ల ఏంటంటే మాకు కొంచెం ఎంజాయ్మెంట్, తిరుగుడు అటు ఇటు పోవడం కొంచెం మంచిగా అనిపిస్తుంది, మీకు కూడా చూసే వాళ్ళకి కూడా కొత్తగా కంటెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అవి అయితే అప్పుడు రెండు సార్లు మీట్ చేసుకున్నాము. మొన్న వచ్చేసి పదకొండు తారీఖు అయింది, ఈ మంత్ పదకొండు తారీఖు ఈవెంట్ వచ్చేసి మనకు సిక్స్ థర్టీ నుంచి మన నైన్ థర్టీ టెన్ వరకు ఉందట అవి ఈవెంట్, నైట్ ఈవెంట్ అది.
నైట్ ఈవెంట్ హోటల్లో
మళ్ళీ చాలా దూరం, ముంబై అంటే మనకి మాకైతే చాలా దూరం ఎంచాలి.
స్టేడియంలో జరిగింది.
ఈయనంటే మాకు ఇప్పుడు సిటీ అయితే కొంచెం అంతే ఒక హండ్రెడ్ ఎయిటీ నైంటీ కిలోమీటర్స్ వస్తుంది, కానీ ఇదైతే చాలా దూరము. ఇక దాని స్టోరీ బాగా చెప్తాడు మరి. ఇక మాకు అసలు మెయిల్స్ వచ్చినాయా, మెయిల్స్ వచ్చి మేమైతే పోలేదని అందరికి మ్యాక్సిమం తెలుసు.
మీకు తెలుసు ఐడా ఈడ మా మాది ఎట్లయిందంటే మేము లైవ్లు చేసుకుంటా ఈ దుకాణం పెట్టుకున్నాం కదా, బట్టల దుకాణం పెట్టుకొని లైవ్లు చేసుకుంటా కూర్చున్నాం కదా.
లైవ్ వల్ల
ఇట్లా చేసుకుంటా కూర్చునేసరికి ఏమైంది, మేము మెయిల్స్ కానీ మెసేజ్లు కానీ ఎవ్వి చూసుకుని లేదు. ఓన్లీ అమౌంట్ కొట్టి రావాలన్నా ఫోన్పేలో చెక్ చేసుకోవాలి, అడ్రస్ రాయాలి, ఇచ్చి రావాలి, రావాలి. వచ్చినాక మళ్ళీ లైవ్ చేసుకోవాలి. మధ్యాహ్నం లైవ్ మధ్యాహ్నం ఒక ప్రాసెస్ చెప్తే ఒకసారి పొద్దున్న లేసామా ఎనిమిది అవుతుంది లేచేసరికి, ఎనిమిది ఒక ఎనిమిది ఎందుకు అవుతుందో కూడా తెలుస్తుంది తర్వాత. ఎనిమిది గంటలకు లేచి అది ఇది చేసుకునేసరికి తొమ్మిది పది అవుతుంది. పది అడ్రస్లు రాసి అది ఇది చేసి అవన్నీ చేసినాక పది గంటలకు అట్లా తీసుకుపోయి మళ్ళీ పదకొండు పన్నెండు అవుతుంది. అట్లా అయ్యేసరికి పన్నెండు గంటలకు వచ్చి ఇంత అన్నం తిని మళ్ళీ ఒకటి ఒకటిన్నరకు లైవ్ స్టార్ట్ చేసినామంటే నాలుగున్నర నాలుగు అవుతుంది. నాలుగు గంటలకు మళ్ళీ ఒకటి ఒకటి వీడియోలు తీసుకొని మళ్ళీ అవి పోస్ట్ చేసి అవన్నీ చేసేసరికి ఏడు అవుతుంది. ఏడు తర్వా ఏడు తర్వాత మళ్ళీ ఇంత అన్నం వండుకొని మళ్ళీ తిని ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తే మళ్ళీ రాత్రి పదకొండున్నర పన్నెండు అవుతుంది. ఈడ మనకు మెసేజ్ చూసుకున్నందుకు జాగా ఏడున్నది, అది మెయిల్ చూసుకోవడానికి ప్లేస్ ఏడున్నది, టైం ఏడున్నది లేదు. ఇట్లా అయ్యడం వల్ల ఏంటంటే మేము కూడా లైట్ తీసుకుంటాం. ఎందుకు ఇన్ఫర్మేషన్ కూడా యూట్యూబ్ అప్పుడప్పుడు చూస్తుంటాం కానీ వీడియోస్ అట్లా చూస్తుంటాము, ఏమన్నా ఈవెంట్స్ అవి ఇవి జరుగుతుంటే అప్డేట్స్ అట్లా ఎవరైనా వీడియోలు పెడతారు కదా, ఇక అవి ఏవి లేవు సరే అని అంటే ఈవెంట్ వస్తుందనే మూమెంట్ ఏం లేదు కదా, ఈవెంట్ అనే విషయం ఏం తెలియదు. జస్ట్ అట్లా చూసుకుంటూ అట్లా చేసుకుంటూ నడుస్తూనే ఉన్నది. మెయిల్ కూడా ఎప్పుడో వచ్చినాయి మెయిల్ నాకు.
యాక్చువల్ అయితే ఏంటంటే మళ్ళీ అంతమందికి ఇప్పుడు తేడా ఏంటంటే ఎప్పుడు వచ్చినా మనకు మెయిల్స్ వస్తాయి, యూట్యూబ్ స్టూడియో కూడా వస్తాయట.
మెయిల్స్ వస్తాయి, ఇవి కొన్నిటికేమో మెయిల్స్ వస్తాయి, మెయిల్స్ చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. అసలు మెయిల్ ఎప్పుడు చూడలే నేను. అది ఎప్పుడు వచ్చింది తెలుసా, August twenty eight twenty fifth రోజు వచ్చింది.
అసలు చెప్తే నేను జోక్ జోక్ చెప్తా, అట్లా కాదు అసలు చూసింది.
అయితే నేను చెప్తాను, ఇంతకుముందు అయితే స్టూడియోలో వచ్చి మేము అది మేము వీడియోస్ అప్లోడ్ చేసి మనం వ్యూస్ ఎంత అవన్నీ చూసుకున్నప్పుడు స్టూడియో చూసినప్పుడు డైరెక్ట్ మనకు మెయిల్స్ వస్తే చెక్ చేసి చెప్పిండు. ఇంత ముందు వన్ ఇయర్ బ్యాక్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ back వచ్చిన మాకు యూట్యూబ్ నుంచి వచ్చినాయి. యాక్చువల్లీ మొన్న వచ్చింది అయితే యూట్యూబ్ మెయిల్కి వచ్చిందట, స్టూడియో కాకుండా మెయిల్కి వచ్చిందట్టుంది. అసలు చూసుకోలేదు అసలు. ఆ లెవెన్త్ రోజు ఉంది పోతామని కొంతమంది మన మామూలుగా చూస్తూ ఉంటాం వీడియోస్ కాబట్టి మన యూట్యూబ్
ఫ్యాన్ ఫెస్ట్ వీడియోస్ ముంబై వాళ్ళు ఉంటారు కదా, ముంబైలో హిందీ ఛానల్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫ్యాన్ ఫెస్ట్కి సంబంధించిన అప్డేట్స్ కానీ ఆ హిందీలో కొన్ని videos fan fest YouTube fan fest అది ఇది అంటే అదేంటిది యూట్యూబ్ ఫ్యాన్ ఫెస్ట్ అంటే అదేందో చూద్దామని ఒకసారి షార్ట్ ఓపెన్ చేసి చూస్తే హిందీలో చెప్తారు, కొంచెం కొంచెం అర్థమైంది.
పెడతా
ఇట్లా ఫ్యాన్ అది ఇది అని చెప్తుంటే అదేందో తీ మనకేం అవసరం లేదు, మనకు రాదు కదా, మనకు మనకేమో హిందీ వాళ్ళదని నేను సప్పుడు ఊరుకున్నా.
కూర్చున్నాడు. ఈ తర్వాత మన తెలుగు వాళ్ళు మన మనోళ్ళు కూడా పోతురు, మన సైడ్ వాళ్ళు కూడా పోతురు. నాకు మన సైడ్ వాళ్ళు పోతురు. మనకు మూడు ఛానళ్ళు ఉన్నాయి ఇప్పుడు. మాకు మనకు ఏంటంటే ఇప్పుడు శ్రద్ధ మంత్ర ఛానల్కి అయితే ఎయిట్ ల్యాక్ అబవ్ ఉర్రు. తర్వాత వచ్చేసి మన ఛానల్ Kalpana haridas ఛానల్కి వచ్చి టూ ల్యాక్ అబవ్ ఉర్రు. తర్వాత మా చిన్న ఛానల్ వచ్చేసి ఫిఫ్టీ అబవ్ ఉన్నారు, ఫిఫ్టీ థౌసండ్ అబవ్. అండ్ ఈ వీటిలో ల్యాక్లలో అలా ఫిఫ్టీ అబవ్ ఉర్రు. మరి అందరు పోతుర్రు, మనకు రాలేదేంది బాబా అంటే ఈయన నుండి రాలేదు మనకు వస్తామని నేను చెప్పపోదునని నేను అంటాడు. ఏ లేదు మనకు కూడా వస్తుంది ఖచ్చితంగా, ఏదో మూడిట్లో ఏదన్నా ఒకదానికి వస్తాను, నువ్వు చూడు బాబా ఒకసారి చెక్ చేయ బాబా అంటే యాక్చువల్లీ లెవెన్త్ రోజు చెప్పినారు. లెవెన్త్ రోజు అయిపోయింది. మేము అసలు మళ్ళీ పన్నెండు తారీఖు రోజు నేను ఖచ్చితంగా చెక్ చేయమన్నా.
టూ పన్నెండు తారీఖు చూసుకున్నాం, పదకొండు తారీఖు నాడు ఫ్యాన్ ఫెస్ట్ ఈవెంట్ ఉన్నది ముంబైలో. మేము అదంతా చూసుకొని ఫ్యాన్ ఫెస్ట్ నాడు పోతుర్రు చేస్తుర్రు అన్ని పన్నెండు తారీఖు నాడు చూసినాం. తెల్లారి నాడు తెల్లారి చూస్తే గిట్లా పోతురు కదా అందరు, మరి మనం ఎందుకు పోలే, మనకు మెయిల్ వచ్చేది ఉందా అని ఒకసారి మెయిల్ చూసుకున్నాం అన్నట్టు. రెండు రెండు వచ్చినాయి, రెండు ఛానళ్ళకు రెండు ఇన్విటేషన్లు వచ్చినాయి.
ఎప్పుడు వచ్చిందంటే ఆగస్టు ట్వం ఇప్పుడు మనకు August సెప్టెంబర్ లెవెన్త్ రోజు అది పార్టీ ఉంది కాబట్టి మనకి ఎన్ని రోజులు ఉందంటే ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
twenty five twenty eight నాడు వచ్చి
ఏంటంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు మనకు రెండు ఛానళ్ళకి వచ్చింది.
ఇరవై ఆగస్టు ఫిఫ్టీన్ కాదు twenty five, ఇందులో ఐదు అవి పది పదహారు రోజులు.
ఇంకొక ఛానల్ twenty fifth sorry పదిహేను రోజుల ముందు ఇన్ఫర్మేషన్ వచ్చింది చూడండి, మనకు రెండు ఛానళ్ళకి వచ్చింది. మళ్ళీ మీకు జోక్ చెప్తే ఉంటే శ్రద్ధ మంత్రి ఛానల్కు ఎయిట్ లాక్ అబవ్ ఉన్నది దానికి వచ్చింది ఛాన్స్, దానికి ఒక ఈమెయిల్ వచ్చింది. తర్వాత వచ్చేసి మన ఛానల్కు టూ ల్యాక్ అబవ్ ఉంది కదా, దీనికి రాలేదు, టూ ల్యాక్ అబవ్ ఉన్నదానికి రాలేదు. మా చిన్న ఛానల్కి వచ్చింది, అది ఫిఫ్టీ థౌసండ్ అబవ్ ఉన్నది దానికి. దానికి వచ్చింది మేలు, అంటే దానికి సపరేట్ కొంతమంది పోవచ్చు, శ్రద్ధ మంత్రి ఛానల్కి సపరేట్ పోవచ్చు అనమాట. మనకి ఏంటంటే ఈమెయిల్ వచ్చిన దాని ప్రకారం ఎంతమందినని మనకు ఇన్వైట్ మనకు అయితే ఇక తెలిసినాక అయితే ఇక రెండింటికి వచ్చిన మేము వేస్ట్గా పోలేదు, ఇంతకుముందు అంటే పోలేదు, ఇప్పుడు పోలేదు, మస్తు బాధపడ్డాం ఆ రోజు. అవునా కదా?
ఏ ఆ రోజు అయితే బువ్వ కూడా తినబుద్ధి కాలే, అనవసరంగా మిస్ చేసుకున్నాం, పోయే పోదుమో ఏమో పోదుమో ఏమో అని అనవసరంగా మిస్ చేసుకున్నాం అని అనిపించింది.
నాకు ఆ రోజు మనసులో పట్టలేదు అసలే, అందరు వేరు పనులు.
అంటే ఆ థాట్ అట్లా అనిపించింది. కానీ ఒక పోదామనే మూమెంట్ ఒకవేళ మేము కూడా మెయిల్కి రిప్లై ఇచ్చి, అంటే ఫస్ట్ మెయిల్ వస్తుంది, మెయిల్ వస్తే మనం దానికి అప్లై చేసుకోవాలి ఫస్ట్ ఈవెంట్కి. అప్లై అప్లై చేసుకున్న తర్వాత మనకు మళ్ళీ ఇంకో కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది అనమాట. ఆ మెయిల్ వస్తే అప్పుడు మనము ఇన్విటేషన్ అంటే అది ఇన్విటేషన్ ఇక రెండింటి నుంచి రెండు వచ్చు, ఎట్లయినా మళ్ళీ రెండు కన్ఫర్మ్ వచ్చు మా ఇన్విటేషన్లు పో. కానీ ఆ టైంలో పోయే మూమెంట్కు మాకు మళ్ళీ ఆలోచనలు వచ్చు, పిల్లలు ఉన్నారు, పిల్లల్ని తీసుకొని ముంబైకి పోతామా, అది ఫస్ట్ పాయింట్.
బొంబాయికి పోయిన తర్వాత ఆడికి పోయి ఆడే ఇప్పుడు పోవాలంటే ఒక రోజు మినిమం పడుతుంది. ఆడికి పోయినాక మళ్ళీ నైట్ ఏడు ఉంటాం వీళ్ళందరినీ వేసుకొని ఉంటాము ఓ దగ్గర. ఉన్నాక మళ్ళీ అదంతా ఈవెంట్ చూసుకొని మళ్ళీ అదంతా చేసుకున్న తర్వాత ఈవెంట్కి పోయినాక పిల్లల్ని ఎట్లా పట్టుకుంటావు, వాళ్ళు ఆకలి అవుతుంది, అన్నం తినాలి, పండుకుంటారు, నిద్ర వస్తుంది, ఎట్లా ఏంది ఇదంతా కథ అని అప్పుడు ఆలోచనలు వచ్చు.
యాక్చువల్ వచ్చు అది అని అనగా మళ్ళీ మేము ట్వెల్త్ రోజు అయితే మస్తు బాధపడ్డాం అసలు. అయితే మనం పోలేదు గింది
కానీ ఇవన్నీ ఆలోచన రాకముందు ట్వెల్త్ రోజు మేము మిస్ అయినామని మస్తు నిజంగా ఆ రోజు అయితే అన్నం నాకు తినబుద్ధి కాలేదు అసలు.
మస్తు బాధపడ్డాం బాధపడ్డాము.
నా నా మీద నాకే కోపం వచ్చింది, వీళ్ళు బాధపడుతుంటే.
తిను లేదు
ఈమె బాధపడదు, కాకపోతే ఈమె బాధపడకపోతే నాకు అంత ఫీల్ అనిపించకపో కానీ ఫీల్ అయింది. ఫీల్ అయ్యేసరికి మైక్ ఇరిగిపోయింది, ఈమె వల్ల మైక్ ఇరిగిపోయింది, నా వల్ల ఈవెంట్ మిస్ అయింది అని రెండు రెండు ఫీలింగ్లు ఉండే.
అప్పుడే. అంతకుముందు రోజేమో మైక్ ఇరిపోయింది, నెక్స్ట్ రోజు ఇది ఇది తెలిసింది, అరే మైక్ ఇరిగిపోయింది, గంత మంచి మిస్ చేసుకున్నాము, మంచి లాంగ్ జర్నీ లేదంటే అక్కడ ఏమైనా టూర్లు ఉంటే చూసుకొచ్చుకుందాం అన్న ఆలోచనలో కొంచెం బాధ, అంటే కొంచెం కాదు, చాలా బాధపడ్డాము.
అన్నీ మిస్ అయిపోయినామని మస్తు ఫీల్ అయిపోయినాం.
కానీ నెక్స్ట్ డే రోజు తెలిసింది ఏంటంటే థర్టీన్ ట్వెల్త్ రోజు థర్టీన్త్ రోజు ఇక మన వాళ్ళు పోయారు, అప్పటికి అయిపోయింది ఈవెంట్ అయిపోయినాక రిటర్న్ అయ్యేటప్పుడు వాళ్ళ ఏదనిపిస్తే మన వాళ్ళు ఎట్లయినా రికార్డ్ చేస్తాం బ్లాగ్స్ కాబట్టి పెట్టిరు మన వాళ్ళు. కానీ అక్కడ జ-
నేను అట్లా కాదు, నేను ఇంకా ఆ రోజు ఈవెంట్ మిస్ అయినా అని తెలి అంటే అనుకున్న రోజు మస్తు ఫీల్ అయినా. మళ్ళీ వీళ్ళ అక్కోళ్ళ ఇంటికి పోయినాము. వీళ్ళ అక్కోళ్ళ ఇంటికాడ మేము ముచ్చట పెడుతుంటే నేను మొత్తం ఈవెంట్ ఆ ఫ్యాన్ ఫెస్ట్ అంటే ఏంటిది అసలు, అసలు ఎందుకు కండక్ట్ చేస్తారు, ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తారు, ఎవ్రీ ఇయర్ చేస్తారా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈవెంట్ వస్తుందా, అది అది ఏంది కథ అనేది నేను కొన్ని సెర్చ్ చేసిన యూట్యూబ్లో.
ఉమ్, ఉమ్.
సెర్చ్ చేస్తే హిందీ వాళ్ళు పెట్టిన మొత్తం హిందీ వాళ్ళే మొత్తం అవే ఛానల్ ఉన్నాయి, అవే ఈవెంట్ గురించి ఉన్నాయి అన్నీ.
అప్పుడే ఇక
ఆ ఈవెంట్ ఎట్లయింది ఏం కథ అనేది కొన్ని వీడియోస్ తీసిరు కాబట్టి ఆ వీడియోస్లలో చూస్తే అర్థమైంది.
ఉమ్, అట్లా
దాంట్లో ఏమున్నదంటే పోయి ఏం చేయాలి, ఏం చేస్తాము, ఎట్లుంటుంది ఈవెంట్ అనేది. కాకపోతే గొప్పగా ఉన్నది ఈవెంట్. నేను సెర్చ్ చేసిన చాలా గొప్పగా అనిపించింది, మంచిగా అనిపించింది. ఫస్ట్ చూస్తే ఎట్లా అంటే వాళ్ళ హిందీ హీరోలు వచ్చిర్రు, ఒక సింగర్ వచ్చిండు, ఆయన సోను నిగమ్ ఆ పేరు తెలుసు, హీరో పేరు ఏదో ఉన్నది ఐడియా లేదు. అది అంటే మొన్న జరిగిన ఈవెంట్లో. మళ్ళీ ఒక ఇంకొక డ్యాన్స్ మాస్టర్ ఫరా ఫరా ఖాన్ ఆమె వచ్చింది. చాలామంది వచ్చిర్రు, పెద్ద పెద్ద స్టార్స్ వచ్చిర్రు ఈవెంట్ జరిగేటప్పుడు ఈవెంట్కి. వాళ్ళందరినీ అరే మేము పోదాము మంచిగా జస్ట్ వీడియోనైనా తీసుకుందాము, ఇప్పుడు కలుసుడు పక్కకు పెట్టర్రి, వాళ్ళని కలవకపోయినా కానీ జస్ట్ వీడియో తీసుకుందాం, ఫోటోలు తీసుకుందాం, వాడికి పోయినామని చూపిద్దాం కదా, అరే అబ్బా మిస్ అయింది మిస్ అయింది అని అనుకున్నాము.
వాళ్ళందరూ వచ్చారు.
ఇక అదే సెర్చ్ చేస్తున్నాను, అదే అసలు ఈవెంట్ ఏంది ఏం కథ చూసి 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 చూసిన. ఇక అప్పుడు చాలా అర్థమైనాయి, కొన్ని కొన్ని విషయాలు అర్థమైనాయి. ఇక చెప్పు.
అయితే ఇది చెప్పు.
ఇక యూట్యూబ్ కమ్యూనిటీ ఈవెంట్ అది వేరేది, ఇదేమో ఫ్యాన్ ఫెస్ట్.
ఆ, ఆ.
ఫ్యాన్ ఫెస్ట్ గురించి అసలు నాకు మాకు అస్సలు ఐడియానే లేదు.
మనలోకి పోయిన వాళ్ళకి కూడా ఐడియా లేదట.
ఇప్పుడు పోయిన వాళ్ళకి కూడా చాలా మందికి ఐడియా లేదు అది.
ఆ,
నేను అడిగినా చాలా అండ్ ఒకరిని అడిగితే మా ఈవెంట్ గిట్ల గిట్ల సంగతి అని పోయినాక తెలిసింది, వాళ్ళకు పోకముందు తెలియదు.
ఆ. కానీ అడుగు వెనుక మస్తు ఇబ్బంది పడ్డరట. మేము అయితే మేము అప్పుడు అనుకున్నాం అబ్బా పోంది గుడ్ లక్ రా, అందుకే మేము మేల్స్ చూసుకుంటే నయమైంది అనిపించింది ఇక మాకు.
ఇప్పుడు ఆడ ఎట్లుంటుందో నేను చెప్తా, గట్ల అనిపించింది. అసలు మేలు ఎందుకు మిస్ అయినామంటే మా కోసమే మిస్ అయినట్టు అనిపించింది.
అయితే ఏంటంటే అది మా కోసం మా కోసం మేమే మిస్ అయినా అనిపించింది. మేము ఆ రోజు ఎంత బాధపడ్డామో వాళ్ళకు పోయిన వాళ్ళు వాళ్ళ బాధ చెప్పుకున్నాక మేము పోందే నయమైంది అనిపించింది. నిజంగా చెప్తున్నా, దానికోసం మేము పోయి బాధపడి మా పిల్లల్ని బాధ పెడతాం కావచ్చు, కానీ ఆ మెయిల్స్ చూసుకోలేదు కావచ్చు.
మే
ఆ మెయిల్స్ చూసుకుంటే ఖచ్చితంగా నేను పోదామని ఖచ్చితంగా భావన ఒప్పించేదాన్ని. ఎందుకంటే మనం దేనికి కండక్ట్ కావాలి, దీనికి ఖచ్చితంగా కావాలని నేను గబ్బి తగిలినట్టు తగిలిందని పోవాల్సి వచ్చు.
ఆ! ఏమి విడిచిపెట్టకపోవు కానీ, కానీ పిల్లల్ని వేసుకొని అంత దూరం హైదరాబాద్ పోవుడే కష్టము.
ఇక ఇక మస్తు బాధపడ్డారు తెలుసా.
అంత దూరం పోవడం అంటే చాలా కష్టము.
కానీ ఇక చెప్తున్నాడు అయితే పోయిన నాకు మేబీ
అది ఎట్లుంటుంది నేను చెప్తా. ఫస్ట్ ఫ్యాన్ ఫెస్ట్ అంటే ఏం లేదు, ఫ్యాన్ ఫెస్టివల్, ఫ్యాన్స్కి సంబంధించిన ఫెస్టివల్ అన్నమాట. నాకు చూసిన తర్వాత అర్థమైంది, నాకు తెలిసింది చెప్తున్నా నేను. ఫ్యాన్స్ అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి అందరినీ కలుసుకోవడము, చూడడానికి రావడము, ఇవన్నీ చేయడమే ఫ్యాన్ ఫెస్ట్. మొత్తం ఒక అంతేంది గొర్రెమంద లెక్క అయిపోయింది అది. నేను చూసిన వీడియో పాతవి కూడా చూసిన, టూ థౌసండ్ సిక్స్టీన్లో ఎయిటీన్లో ఫ్యాన్ ఫెస్ట్ జరిగినవి కూడా చూసిన ముంబైలో. మొత్తం ఒక గొర్రెమంద లెక్క అందరూ అందరిని ఒక దాంట్లో నూకిర్రు. అందరిని ఒక దాంట్లో నూకి ఒక స్టేజ్ మీద, ఇప్పుడు స్టేడియం ఉంది కదా, స్టేడియం స్టేజ్ మీద వాళ్ళు డ్యాన్స్ చేయడము అవి ఇవి చేయడం అట్లా నడుస్తుంది.
పెద్ద చేసి స్టేడియం అయితే
దాని మీద జస్ట్ అవే నడుస్తాయి ఆడ మీద, మనం కింద నిలబడాలి. కింద నిలబడు అంటే ఇక ఈడికించి ఆడికి నిలబడు, నూక్కునుడు, చూసుకునుడు, చేసుకునుడు, కూర్చునుడు, కూర్చొని కుర్చీలు కుర్చీలు ఏం లేవు, కింద కూర్చున్నారు.
చైర్స్ ఏం లేదు, నిల్చొని చూసుడు, లేదంటే ఇసురు కింద కూర్చోవాలి.
జస్ట్ కింద కూర్చొని కాలు గుంజితే కింద కూర్చున్నారు, లేకపోతే లేచి నిలబడ్డారు, ఫోన్లో పట్టుకొని వీడియోలు తీసుకోవాలి. ఆడ ఉన్నదే ఒక గంట అర్ధ గంట ఉంటారు, అర్ధ గంట ఎక్కువ ఎవరు లేరు.
బా దేవుడి దయ వల్ల మేము పోనే పుణ్యమైంది. కానీ ఇక్కడ సైడ్ ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతాం. ఎంత అంటే హైదరాబాద్లో అయితే ఖచ్చితంగా అటెండ్ అవుతాము,
హైదరాబాద్లో ఒకవేళ మళ్ళీ ఫ్యాన్ ఫెస్ట్ వచ్చినా కానీ పోతే పోతాము, ఎందుకంటే దగ్గర ఉంటుంది.
దగ్గరనే మాకు నచ్చపోతే ఏం లేదంటే కారేసుకో.
మళ్ళీ పిల్లల్ని వదిలిపెట్టే పోతాం, పిల్లల్ని తీసుకొని పోవద్దు, పిల్లల్ని తీసుకొని పోవద్దు ఆడికి పోతే. ఎన్ ఒకటే గిసంటి దానికి పిల్లల్ని తీసుకొని పోతే ఆడ రచ్చ రచ్చ ఉంటుంది, వాళ్ళు ఒక దగ్గర ఉంటారు, మనం పట్టుకోలేము, మనం చూడలేము, ఏం చేయలేము, వాళ్ళు ఏం ఏం చేయలేరు. కాబట్టి అట్లా ఇటువంటి ప్రోగ్రాంలో పోవచ్చు.
అంటే ఇట్లా కమ్యూనిటీ ఈవెంట్ ఇట్లా అయితేనేమో తోలుకుపోతాం. అది మళ్ళీ మెయిన్స్ మెయిల్స్ వచ్చిన ప్రకారం ఎంతమంది ప్రకారమే తీసుకోవాలి
మెయిల్స్ రెండు వచ్చినా కానీ మిస్ అయినామని ఫీల్ అయినాం. కానీ ఒకవేళ సరే పోనందుకు జర కొంచెం ఓకే ఇప్పుడైతే అదే విషయము ఇప్పుడు కొందరు అడిగిర్రు, అందుకే నేను చెప్ చెప్దామని మేము అనుకో అనుకొని వచ్చినాం అన్నట్టు.
అంతే. మనలో కూడా తెలుసు కదా మేము ఎందుకు పోలేదు, ఏం కదా మనకు వస్తున్నాయా లేదా అని.
అట్లా మీకు కూడా తెలవాలని చెప్తున్నాం అన్నట్టు. మెయిల్స్ వచ్చినాయా లేదా, వచ్చినాయి పోలేదు అది విషయం అయితే. అక్కడ జరిగిన విషయాన్ని బట్టి మేమైతే కొంచెం ఫీల్ హ్యాపీ ఇప్పుడైతే
అందుకే మేము పోవద్దనే మెయిల్స్ చూసుకోలేదు అంతే. మేము క్లియర్ కట్గా అర్థమైంది మా పిల్లలైనా మేము ఇక్కడ వాళ్ళని ఉంచుదామన్నా మాకు వాళ్ళు పట్టుకోవడానికి ఎవరు లేరు.
అంతే. ఈడ ఉండేందుకు కూడా ఎవరు లేరు, పోతే మూడు నాలుగు రోజులు అవుతుంది అవుతుంది. ఈడ ఒకవేళ వాళ్ళని పట్టుకున్నందుకు ఎవరైనా ఉంటేనేమో అరే పోయినా అయిపో ఎటనన్నా కానీ అనిపిస్తున్నాయేమో, కానీ అట్లా లేదు కాబట్టి ఓకే.
పోంది పాలన నష్టం కాలేదు, పైసా నష్టం కాలేదు. నెక్స్ట్ టైం చూస్తాం ఇక.
ఓకే అండి.
బాయ్. ఎట్లా అనిపిస్తుంది వీడియో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.